రాజ్యమేది లేదు గాని,
రాజ్యమేది లేదు గాని,
రాణిలాగా చూసుకుంటా. కోటగట్టలేను గాని,
కోట కట్టలేను గాని,
కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా,
రాత ఎట్లా రాసి ఉన్నా,
మార్చి నీతో రాసుకుంటా,
మార్చి నీతో రాసుకుంటా.
స్వర్గమంటూ ఉన్నదంటే,
స్వర్గమంటూ ఉన్నదంటే,
అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా,
అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా.
నిన్ను గన్న మీ నాన్న కన్నా,
నిన్ను కన్నా మీ నాన్న కన్నా,
అల్లారు ముద్దుగా సాదుకుంటా,
అల్లారా ముద్దుగా సాదుకుంటా.
నీకు కోపం వస్తే కొంత దూరముంటా,
నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా.
నువ్వు గీత గీస్తే నేను దాటనంటా,
నువ్వు గీత గీస్తే నేను దాటనంట. కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా.
రాంబాయి
నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే.